సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో నెక్స్ట్ ఫస్ట్.
నువ్వు ఓ జాగ్రత్త నువ్వు.
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
చున్నా అక్కడ నువ్వెవడు పుట్టా? నువ్వు ఎవడు పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
నీ నాన్నకు పుట్టావా?
నువ్వు ఎవడు పుట్టావురా?
నువ్వు చూసావా?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్నకు పుట్టాను, ఎవడ పుట్టు? నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలుసు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మొగోడు నువ్వు.
నువ్వు సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. మగాడు మీద నువ్వు కూర్చుని పోతున్నావు.
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
నువ్వేం కాదు, నీకు సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడా? చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ నా మొగుడు గాని ఉంటే నీకు మొక్క మొక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి ఆవిడ, పట్టుకోండి ఆవిడ, పట్టుకోండి.
వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంచం, నువ్వు
నువ్వు ఒప్పుకోండి నేను
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్ఫీ సెల్ఫీ.
నీ చున్నీ ఎక్కడుంది?
రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నువ్వు ఫిల్టీ ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో,
దిగుతారులేండి,
నువ్వు ఒక
ఫోన్ తీ, ఫోన్ తీ.
ఏటమ్మా సీట్ కోసం దరువులు కాయడము?
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో కదా మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
లేగరా ఒరా, ఎక్కడ ఉందిరా?
చున్నీ అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచానో సీటు.
చున్నీ ఉంది ఇక్కడ, చున్నీ ఉందా?
ఆ చివరి వరకు ఉంది.
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు,
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం నీ లెగే లెగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొడతావరా?
ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు ఆడదచ్చే తాప సిగ్గులేదు కదా.
ఊరుకోమ్మ. ఏటంత మాట సీటు కోసం ఊరుకోము. పోలే, అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ
ఓరా నేను కూడా 888 చూస్తాయి, నేను కూడా 888 చూస్తాయా?
పన్ను పేలిపోతుంది. లంజా కూతురా,
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లండి కూతురా, లండి కూతురా, లండి కూతురా.
ఏ
ముక్కు ముండా కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? డేంజర్ లంచ కొడక, లంచ కొడక, కాలం
డేంజర్ లంజ. నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజం, నువ్వు ఒక లంజం నువ్వు.
ఆడతో లంచ కొడుకు నువ్వు నేను లేకమానండి, లేకమానండి, లేకండి, సిగ్గు లేగో, లేగో, లెక్స్పోండి.
నేను ఒప్పుకోను, లేకండి లేకండి.
కూర్చోన్నా, వీళ్ళు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది,
వీడికి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు
మీరేమన్నారు?
మీరు లేసుకోవాలి.
లేకో,
ఒకటే మరి నేను సీట్లన్నీ
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు.
దేనికి వేస్తారు?
మీరు
లేగో, లెగిసిపో లెగిసిపో,
అచ్చా, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను వై చుడ్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వెదవరాలు అనేసి తెలిసా నేను కూర్చున్నాను.
ఆడాలి సీటు వేసారు, నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
ఇక్కడ వేసారు, చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
మాదర్చదా? 2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజాయ్.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? పాప ఏడుస్తుంది.
లంజ లంజ
ఎల్రా ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళు. మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళరా లంచ కొడక.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళు. మా ఇంటి దగ్గర ఉంది. చూడ వెదవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
పంపించమ్మా పాప, పాప
లంజ నువ్వు బతికా లంజ,
పీకవరు నువ్వు పీకవరు ఎక్కడ
నీ ఏకలే పీకుతానా? అలా లంజ, నీ ఏకలే పీకుతానా?
చూతులే చూతులేరా? వచ్చాను కొడక, చూతులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే నిజమే.
రంకు లంజ కూతురు,
అని చూడు వెళ్ళరా బోకెదవా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా చెల్లెది, ఆడలతో తగు.
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగుస్తున్నావు కదా.
ఎంత మనిషి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు, లంజదే.
100 మంది రా, ఒరే కొచ్చా, 100 మంది రా కొచ్చా, 100 మంది రా.
నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ,
ఒరే కొచ్చా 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 నా కొడక.
లంజ కూతురు.
ఆడాగాడు ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా? సీట్ వచ్చింది కదా, నువ్వు
కొచ్చా నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
వాడు ఆపుతాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు చేస్తా లంజా కూతురు.
ముసలోని ఖాళీ లేదా?
చూడు, చూడు అలా పేరుతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు.
లంజా నీ ఎంకమ్మ పూకుతాను.
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడు.
ఎంత దెంగించుకుని వచ్చావు నువ్వు?
ఒరే, ఒరే, ఎల్రా.
ఉండే లంజా.
ఒరే, పోకు, ఎల్రా.
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం మాట్లాడి
జైలు చేస్తా లంజా కూతురు. నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు నా ఏకం.
నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
ఆ, చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ.
పోరా, ఎల్రా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా? అరే, నీ పెళ్ళం నీ కూతురు కన్నా నేటి, నీ పెళ్ళం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడడు. ఎవరు?
చంపేస్తానుండే లంజా.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?